నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందని చేపల ధర వండుకుని తిందామని మా తమ్ముడిని మార్కెట్కి పంపిస్తే చేపలు అయితే తెచ్చిండు. కానీ వాటిని ఎవరు క్లీన్ చేయాలంట, మనం తినే రకమే కానీ అవన్నీ మన వల్ల కాదని బుద్ధిగా చెప్పి పంపించిన. అక్కడికి వెళ్ళినాక ఒక కేజీ 100 రూపాయలు అంటే క్లీన్ చేస్తే 30 అంట. 30 రూపాయలకి మనోడు వెనకడిగేసి ఇంకా మనకెందుకులే తంట, ఇంటికి వెళ్తే అక్కే చేసుకుంటుందిలే అని వచ్చిండంట. నేను ఎలాంటి దాన్ని, మన చిన్నప్పుడు కోడి కథలో కోడి టైప్ అనమాట. నేను చేసుకున్నవి నేనే తినేస్తానేమోనని భయపడిపోయి మనోడు వాళ్ళ బావ ఇద్దరు కలిసి వాటిని క్లీన్ చేసుకొచ్చిండ్రు. ఏంటి ఏమంటారు అట్టు ఉంటుంది మనతో పెట్టుకుంటే. వాటిని తెచ్చి నీట్గా కడిగి నా చేతిలో పెట్టినాక నేను వాడికి దిట్టంగా మసాలాలు పట్టించి, అది సరే కానీ ఏమేమి పట్టించినవో కొంచెం చెప్పక్క అంటారా. వద్దు మీరేం అడగొద్దు నేనే చెప్పేస్తా. ముందుగా మనోళ్ళు శుభ్రం చేసుకొచ్చిన చేప ముక్కల్ని మళ్ళీ ఒకసారి కడిగి వాటిలో కొంచెం కారం, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఒక నిమ్మకాయని రసం పిండుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకొని సలసలకాగే నూనెలో వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకున్నాక దించుకొని చల్లారినాక వాటిపైన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఒక దెబ్బ నిమ్మరసం పిండుకొని తింటుంటే కమ్మంగా ఉంది. ఇది ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు నా అలాగే హ్యాపీగా ఫీల్ అవుతారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.